పొద్దున మనం 7:30కి బయలుదేరాము కూకట్పల్లి నుంచి.
అవునండి, 7:30 అయింది.
11:30 అయింది. మొత్తానికైతే వరంగల్కి చేరుకున్నాం.
టైం పడుతుంది గుడికి వెళ్ళడానికి.
లేదు, ఒక 10 నిమిషాల్లో వెళ్ళిపోతాం, దగ్గరకు వచ్చేసాం. కానీ వరంగల్ కూడా చాలా బాగుంది. సిటీ కూడా
ఇవాళ కూడా మన అదృష్టానికి వాతావరణం చాలా చల్లగా ఉంది.
చల్లగానే ఉంది. కొంచెం ఇంకో 10 మినిట్స్లో చేరుకుంటాం అనుకుంటా.
అవును.
జ్యోతమ్మ, నువ్వు ఎప్పుడన్నా అమ్మవారి దర్శనం కోసం వరంగల్ వచ్చావా?
చెప్పండి.
దర్శించుకున్నావా?
ఒక్కసారి చూసానండి, సరిగ్గా గుర్తులేదు కానీ.
అమ్మవారు చాలా అందంగా ఉంటుంది, భద్రకాళి కదా.
ఉమ్, ఉమ్,
మాటల్లో కూడా వచ్చేసింది. నేను గుడిలో ఎంటర్ అయ్యాక గుడి మొత్తం జాగ్రత్తగా చూసుకో. నీకు అమ్మవారి గురించి నేను ప్రశ్నలు వేస్తాను.
ఉమ్,
ఇదిగో చూడు, యాగశాల ఇది.
ఉమ్,
ఇక చుట్టూ చూడు మొత్తం ఈ ప్రసాదం ఇచ్చేది జనాలంతా.
ఉమ్,
లైట్గా చినుకులు పడ్డాయి కదా, బాగుంది, చల్లగా ఉంది.
ఉమ్.
ఈరోజు ఎండలు కొంచెం కాలు కాలయ్యి పర్లేదు కూర్చోవడానికి ఇవన్నీ కూడా మంచి అరేంజ్మెంట్ చేశారు.
అవును, బాగుంది. ఉమ్,
సో మన గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత అమ్మవారి గురించి స్పెషల్గా ఒక క్వశ్చన్ ఉంది, చదువుకో ఇది.
ఉమ్.
దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి మొత్తం.
సరే సరే.
అన్నీ రెడీ కూడా చేస్తున్నట్టున్నారు వీళ్ళు.
నవరాత్రులకి రెడీ చేస్తున్నారు.
కరెక్టే. అయితే ఈ ప్రశ్నలు వేస్తాను నీకు, ఎందుకంటే అమ్మవారికి స్పెషల్ కన్ను గురించి స్పెషల్ ఉందన్నమాట. ఇది అసలు భారతదేశ చరిత్రలో గొప్ప విషయం ఇది, సరేనా?
సరే సరే.
వాటి గురించి అడుగుతాను. మనం గుడికి వచ్చామని కాదు, అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్. ఏ కోరిక కోరికినా, సారీ, ఏం అడిగినా మనకి ఇచ్చేస్తుంది ఆ తల్లి. ఓ ఏ బుడ్డమ్మాయి సూపర్, ఏదో హాయ్ చెప్తుంది చూడు.
ఉమ్,
సరే, మనం మెల్లిగా వెళ్దాం గుడిలోకి దర్శనం చేసుకోవడానికి.
ఉమ్,
కానీ ఈరోజు ఫ్రైడే కదా, కొంచెం జనాలు ఎక్కువగా ఉన్నట్టున్నారు అంతే, అంతకుమించి ఏమీ లేదు.
ఉమ్,
స్టెప్స్ వచ్చినట్టున్నాయి. ఈ స్టెప్స్ దిగి మనం ముందుకు వెళ్తే మనకి దారి ఉంటుంది. ఇక్కడ నుంచి అంతా ఇక్కడ నుంచి అవుట్ ఇచ్చారు, ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు చూసారా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. లోపలికి మెల్లిగా దిగుతూ వెళ్తే చాలన్నమాట మనం.
ఉమ్.
ఇది అమ్మవారి గుడి ప్రాంగణం అనమాట. లోపల అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారి గుడి చుట్టూ ఇక్కడ వినాయకుడు ఉంటారు. గుడి చుట్టూ మొత్తం ఒక చెరువు ఉంటుంది. బాగా హెవీ వర్షం వస్తే ఈ చెరువు మొత్తం నిండిపోతుంది అనమాట. అయితే అమ్మవారిని ఏకశిల ఖండం తీసుకొని చెక్కారనమాట. సో ఇక్కడ డైరెక్ట్గా వినాయకుడు ఇది ఉంటుంది, టెంపుల్ ఉంటుంది. దీన్ని దర్శనం చేసుకుని లోనికి వెళ్తారు అందరూ. సో ఇటు నుంచి ఎంట్రన్స్ ఉంది గుడికి. ఈ ఎంట్రన్స్లో అందరూ వస్తారనమాట. సో ఇప్పుడు నవరాత్రుల కోసం మొత్తం రెడీ చేస్తున్నారు. అమ్మవారు నవరాత్రులు వస్తున్నాయి కదా, దానికోసం రెడీ చేస్తున్నారు. సో ఈ విధంగా మొత్తం అన్ని రెడీ చేసి పెట్టారు, ఇబ్బంది లేకుండా. ఇక్కడ ఆదిశంకరాచార్యుల యొక్క విగ్రహం ప్రతిష్ఠించింది ఎంట్రన్స్లో. ఇటు వచ్చేసి స్వామి వినాయకుడు స్వామి టెంపుల్ అనమాట. ఆ తర్వాత రైడ్ చేసుకుంటే మీకు అమ్మవారి దర్శనానికి వెళ్తారు. ఇది భద్రకాళి అమ్మవారి యొక్క మెయిన్ ఎంట్రన్స్.
కుంకుమార్చన 516 రూపాయల టికెట్ ఉంది. అమ్మవారి యొక్క టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. మరి లోపలైతే మేమేమో వీడియో తీయదలుచుకోలేదు, ఎందుకంటే కరెక్ట్ పర్మిషన్స్ అయితే ఏమి లేవు. చుట్టూ అయితే చాలా బాగుంది. చెరువు అవన్నీ నవరాత్రులకి అయితే బాగా రెడీ చేస్తున్నారంతా. చాలా బాగుంది అమ్మవారి టెంపుల్. మీరు ఖచ్చితంగా వరంగల్కి వస్తే భద్రకాళి అమ్మవారి టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది అమ్మవారి టెంపుల్ లోపల చాలా అందంగా ఉంది. లైన్ ఉంటుంది. చాలా స్లోగా చూద్దాం. ఇది ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి వచ్చేసారు. ఇప్పుడు వచ్చిన లైన్కి వెళ్ళి ఇక్కడ దర్శనానికి వెళ్తారు. ఇది అమ్మవారి యొక్క చంద్రవాహనము, మకర వాహనము, జింక, ఆ తర్వాత ఏనుగు, సింహ, నెమలి, నాగ, అశ్వ వాహనములు అంట అమ్మవారివి. ఇక్కడైతే శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి యొక్క మంగళ రూపం ఉంది. ఇంకో పక్కన ఇంకో స్వామి ఉన్నారు, అది కూడా చూద్దాము మనము. ఇది భద్రకాళి అమ్మవారి యొక్క పూజ, అదే విధంగా విశేషమైనటువంటి ఏమన్నా ప్రోగ్రామ్ జరిగితే ఇక్కడ చేస్తారు. ఇక్కడ అమ్మవారి చీరలు మిగతావన్నీ కూడా ఇక వేలంలో వేసి అమ్ముతారు. బాగానే మంచి రేటులోనే అందుబాటులో ఉంటుంది మనకి. హలో జ్యోతి గారు, ఇది అమ్మవారిని ఏ సంవత్సరంలో ఏ శకంలో ప్రతిష్ఠించారో మీకు తెలుసా?
ఇది క్రీస్తు శకం 625వ సంవత్సరంలో ప్రతిష్ఠించారు.
ఎవరు?
చాళుక్యులు.
చాళుక్యులు ప్రతిష్ఠించారు. ఈ అమ్మవారి గుడి గురించి ఇంకేమైనా తెలుసా మీకు?
ఇది పులకేసులు కూడా అమ్మవారిని వాళ్ళ కులదైవంగా భావించి అన్ని సేవా కార్యక్రమాలలో వాళ్ళు ఉన్నారు.
అయితే తర్వాత కాకతీయులు వచ్చేసేసి అమ్మవారిని వారి యొక్క కులదేవతగా భావించి అమ్మవారి యొక్క గుడిని మళ్ళీ పునరుద్ధరించి చాలా బాగా పూజించే వాళ్ళు అనమాట. అయితే అమ్మవారి యొక్క కుడి కంటిలో, సారీ కుడి కంటి కాదమ్మా, అది ఎడమ కంటిలో
ఎడమ కన్నులో ఒకప్పుడు కోహినూరు వజ్రం ఉండేది.
కోహినూరు వజ్రం ఉండేదని ఆధారాలు చెప్తున్నాయి మనకి. అయితే అలావుద్దీన్ ఖిల్జీ దండయాత్రలో అమ్మవారి యొక్క
కోహినూరు వజ్రాన్ని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయారు.
తీసుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత 1954లో మళ్ళీ గుడిని ఎవరు మార్వాడియో మరి గుజరాతీ తెలియదు, ఆయన మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేశారు.
మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయించారు.
అమ్మవారు భద్రకాళి అవతారంలో ఉంటారు, అన్ని ఆయుధాలని ధరించి ఉంటారు, యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టు ఎప్పుడు కాపాడుతూ ఉంటానని
అవును. ఇది ఇక్కడ ఇక్కడ అమ్మవారి యొక్క
ఈ అమ్మవారి గుడి ఓరుగుల సామ్రాజ్యానికి ఒక మంచి ఇదనమాట. సో ఇదంతా ఈ యొక్క గుడి చరిత్ర. సో గుడి ప్రాంగణం కానీ ఇది కానీ చాలా అందంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది ఎప్పుడైనా సరే ఎవరైనా ఈ గుడికి రాదలుచుకుంటే వరంగల్లో వచ్చి దగ్గరగా ఉంటుంది, స్టేషన్ దగ్గర ఉంటుంది, బస్ స్టాండ్కు దగ్గరగానే ఉంటుంది. దర్శనాన్ని ఎప్పుడు రెగ్యులర్గా ఓపెన్గా ఉంటుంది. సో ఇప్పుడు దసరా నవరాత్రుల కోసం అంతా కూడా రెడీ చేస్తున్నారు అమ్మవారి గుడిని. సో ఇదండి. ఇప్పుడు ఇక్కడ నుండి మనం నెక్స్ట్ టూర్ ఎక్కడికి వెళ్తున్నామమ్మా?
1000 స్తంభాల గుడి.
1000 స్తంభాల గుడి చూడడానికి వెళ్తున్నారు. ఓకే.